సో ఎలాంటి కోర్సెస్ ఉంటాయి అసలు ఈ ఫ్యాషన్ ఇండస్ట్రీ అండ్ బ్యూటీలో?
ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ బ్యూటిషియన్లో 6 మంత్స్ కోర్స్ ఉంటుంది. ఇవి certification courses and 1 year diploma course ఉంటుంది beautician and fashion designing.
Private సెక్టార్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి? మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఏమైనా ప్లేస్మెంట్స్ ఇప్పిస్తారా?
మా ఇన్స్టిట్యూట్ నుంచి 100% ప్లేస్మెంట్ ఉంటుంది. లోకల్ ఉంటుంది, ఇంటర్నేషనల్ ఉంటుంది.
కాలేజ్లో జాయిన్ అవ్వాలి అంటే ఎలా ఉన్నాయి ఫీ స్ట్రక్చర్స్?
ఫీజ్ మా కాలేజ్లో చాలా తక్కువ ఉంటుందండి. బయట కాలేజెస్తో పోల్చుకుంటే మా కాలేజ్లో చాలా తక్కువ ఉంటుంది.
సో దీంట్లో ఏమైనా ఏజ్ లిమిట్ ఉంటుందా?
ఏజ్ లిమిట్ ఏమీ ఉండదండి. 40 లోపల ఎవరైనా 10th pass అయి ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. వాళ్ళు చదివిన చదువుకి చేసే జాబ్కి సంబంధం లేకుండా పోతుంది. మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా B.Tech చేసి B.Tech కి సంబంధించిన జాబ్ చేస్తున్నారా, లేదా మెడిసిన్ చేసి దానికి సంబంధించిన జాబ్ చేస్తున్నారా?
Hi, hello everyone, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్య కాలంలో ఫ్యాషన్ ఇండస్ట్రీ అండ్ బ్యూటీ ఎంత పాపులర్ అంటే ఈ ఇండస్ట్రీలో సబ్జెక్ట్ ఏదైనా తీసుకొని చదువుకొని లైఫ్ సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చాలామంది ఇటువైపే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు ఎందుకు ఈ మధ్య కాలంలో ఈ B.Tech, మెడిసిన్, ఫార్మసీ చదివే వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది నంబర్స్ చూసుకుంటే. సో ఇటువైపు చాలామంది వస్తున్నారు. సో ఏంటి ఈ కోర్సెస్లో స్పెషాలిటీ ఏంటి, ఎలా సెటిల్ అవ్వచ్చు, లైఫ్ ఎలా ఉంటుంది అనేది డీటెయిల్స్ తెలుసుకుందామని చెప్పేసి Varni Institute వాళ్ళని నేను కాంటాక్ట్ అయ్యాను. సో వాళ్ళు వాళ్ళ ఫ్యాకల్టీ ప్రమీల గారిని మన స్టూడియోకి పంపించారు. దాంతో మాట్లాడదాం. హాయ్ ప్రమీల, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
సూపర్. సో ఇందాకే నేను ఇప్పుడు ఇంట్రోలో చెప్పినట్టుగా so BTech or medicine or pharmacy or graduation or ఇటువైపు వెళ్ళిన వాళ్ళు కన్నా కూడా ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ ఇండస్ట్రీ సైడ్ ఎక్కువ రావాలి అనుకుంటున్నారు. సో యాజ్ అ ఫ్యాకల్టీ ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు స్టూడెంట్స్ చెప్తారా?
ఎందుకంటే ట్రెడిషనల్ కోర్సెస్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి జాబ్స్ తక్కువ అయిపోతున్నాయి. పాస్డ్ అవుట్ అయిన స్టూడెంట్స్ చాలామంది ఉంటున్నారు. వాళ్ళు చదివిన చదువుకి చేసే జాబ్కి సంబంధం లేకుండా పోతుంది. మీరే చెప్పండి, మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా B.Tech చేసి B.Tech కి సంబంధించిన జాబ్ చేస్తున్నారా, లేదా మెడిసిన్ చేసి దానికి సంబంధించిన జాబ్ చేస్తున్నారా?
మెడిసిన్ అంటే డెఫినెట్గా ఉండే ఉంటారు, లైక్ అట్లీస్ట్ ఫార్మసీ అన్నట్టు. కానీ మీరన్నట్టు B.Tech చేసి మాత్రం ఆ ఫీల్డ్ కాకుండా ఏదో మా కెమెరామ్యాన్ కూడా B.Tech చదివేసి ఏదో కెమెరామ్యాన్ అయిపోయాడు.
మీరు చెప్పినట్టుగానే B.Tech చేసి 100 మెంబర్స్ చేస్తే ఒక్క జాబ్ ఉంటుంది.
B.Tech మాత్రం.
ఒక్క జాబ్ కోసం 100 మెంబర్స్ కాంపిటీషన్ పడుతున్నారు. కానీ ఫ్యాషన్ అండ్ బ్యూటీ ఏంటంటే రోజు రోజుకి అవేర్నెస్ పెరుగుతుంది. ఫ్యాషన్ బ్యూటీ లేకుండా ప్రపంచం ఒక్క నిమిషం కూడా కదలట్లేదు. అందుకనే ఎన్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్, మీకు మీరు ఓన్గా ఎంప్లాయ్మెంట్ 10 మందికి ఇవ్వచ్చు.
ఓకే. సో ఎలాంటి కోర్సెస్ ఉంటాయి అసలు ఈ ఫ్యాషన్ ఇండస్ట్రీ అండ్ బ్యూటీలో?
ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ బ్యూటిషియన్‌లో 6 మంత్స్ కోర్స్ ఉంటుంది. ఇవి certification courses and 1 year diploma course ఉంటుంది. Beautician and fashion designing. Fashion డిజైనింగ్‌లో 2 years advance diploma course ఉంటుంది. 3 years master diploma courses ఉంటుంది.
ఓకే. సో దీనికి ఏంటి క్వాలిఫికేషన్? ఇంటర్మీడియట్ అయిపోయి ఉండాలా?
ఆహా! లేదండి. 10th ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు చేయొచ్చు.
ఓకే. సో 10th తర్వాత 3 ఇయర్స్లో లైఫ్ సెటిల్.
and సెటిల్ అయిపోతుంది.
ఓకే.
1 ఇయర్‌లో కూడా చేయొచ్చండి. వాళ్ళ వాళ్ళ టాలెంట్‌ని బట్టి.
ఓకే. ఓకే.
అండ్ డిగ్రీ ఎవరైతే చేశారో వాళ్ళకి మా దగ్గర 1 ఇయర్ పీజీ డిప్లొమా ఉంది ఫ్యాషన్ డిజైనింగ్‌లో.
ఓకే. సో అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏంటి? అసలు ఏం నేర్పిస్తారు దాంట్లో? సిలబస్ ఎలా ఉంటుంది?
ఫ్యాషన్ డిజైనింగ్‌లో చాలా సబ్జెక్ట్స్ ఉంటాయండి. ఓన్లీ ఫ్యాషన్ డిజైనింగ్ అంటే స్టిచ్చింగ్ ఉండదు. స్టిచ్చింగ్, గార్మెంట్ కన్‌స్ట్రక్షన్ అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
ఓ.
సర్ఫేస్ ఆర్నమెంటేషన్ అంటే ఏంటి? ఎంబ్రాయిడరీ, పెయింటింగ్స్ అవి సర్ఫేస్ ఆర్నమెంటేషన్. అండ్ ఒక చిన్న దారపు పోగు ఎట్లా తయారయ్యేది? టెక్స్‌టైల్.
అంటే ఇప్పుడు ఈ థ్రెడ్స్ తయారు చేసేది కూడా మీ ఇన్స్టిట్యూట్లో, అంటే లైక్ ఈ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి నేర్పిస్తారు.
ఆ! ఎలా ఎలా తయారవుతుంది? ఫ్యాబ్రిక్ ఎలా తయారవుతుంది?
ఆహా.
ఎక్కడి నుంచి వస్తుంది?
వీవింగ్ కూడా ఉంటుంది.
ఎవ్రీథింగ్. ఆ! వీవింగ్ కూడా ఉంటుంది.
ఓకే.
వీవింగ్‌లో 2, 3 టైప్స్ ఉంటాయి.
ఏంటి ఒకసారి కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మాకు తెలియని విషయాలు. నాకు ఇప్పుడు నేను ఫ్యాషన్ డిజైనింగ్ అంటే స్టిల్ ఇప్పుడు మీరు చెప్పేంత వరకు ఓన్లీ టైలరింగ్ ఇంతవరకే నాకు తెలుసు. ఎలా ఉంటుంది
టెక్స్‌టైల్ ఉంటుంది. సర్ఫేస్ ఆన్
టెక్స్టైల్ అంటే ఇన్ డీటెయిల్?
టెక్స్‌టైల్ అంటే ఏంటంటే థ్రెడ్స్ నుంచి గార్మెంట్ తయారయ్యే వరకు ఎవ్రీథింగ్ ఉంటుంది. థ్రెడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్యాబ్రిక్‌లో different different types of fabrics and మేము టెక్స్‌టైల్ ఇండస్ట్రీకి కూడా తీసుకెళ్తాము. అంటే వాళ్ళకి అవేర్‌నెస్ రావడానికి ఫ్యాబ్రిక్ ఎలా తయారవుతుంది అలా.
నాకు ఒక చిన్న doubt. Like for example Dharmavaram పట్టు అంటారు, సో మంగళగిరి పట్టు అంటారు, కాంచీపురం పట్టు అంటారు. ఈ డిఫరెన్సెస్ ఏంటి? ప్రతిదీ పట్టే కదా, అదే పట్టు పురుగు నుంచి వస్తుంది కదా థ్రెడ్. దానికి దీనికి దీనికి డిఫరెన్సెస్ ఏంటి?
లేదు లేదండి. అంటే అదే పట్టుపురుగు నుంచి వస్తుంది. కానీ దాంట్లో మేము వేరే మిక్స్ చేస్తారు. అంటే వేరే కెమికల్స్ మిక్స్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఆహా. ఓకే. అంటే ఇప్పుడు ఈ ఫేమస్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో లైక్ ధర్మవరంలో ఆ పట్టు పురుగు నుంచి వచ్చిన థ్రెడ్కి ఇంకేదైనా మిక్స్ చేస్తారు.
Yes.
Okay. Okay. So like దాన్ని బట్టి అక్కడక్కడ ఉన్న ఇక్కత్ కానీ మన దగ్గర పోచంపల్లి, సో ప్రతిదీ కూడా దాన్ని బట్టి ఉంటుంది, అంతేనా?
ఎస్.
ఓకే.
టెక్స్‌టైలే కాకుండా ఇంకా స్కెచింగ్. స్కెచింగ్ కూడా ఫ్యాషన్ డిజైనింగ్‌లో వస్తది.
Okay.
Sketching, illustration, fashion figure ఎలా ఉండాలి, పర్టిక్యులర్ మెజర్‌మెంట్స్ ఉంటాయి. మోడలింగ్‌కి ఎట్లా డిజైన్ చేయాలి, ఎవ్రీథింగ్ ఉంటుంది.
రీసెంట్గా మన Hyderabad లో మిస్ వరల్డ్ జరిగింది కదా. So fashion industry it's very very important ఈ కైండ్ ఆఫ్ ఫీల్డ్లో కదా.
yes.
సో దాని గురించి ఏం చెప్తారు? ఈ నేర్చుకున్న వాళ్ళకి ఎలా ఉంటాయి అటు సైడ్ నుంచి ఆపర్చునిటీస్?
చాలా అండి. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళకి ఎవరు డిజైన్ చేస్తారో ఫ్యాషన్ డిజైనర్సే. వాళ్ళ ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి, వాళ్ళు నేర్చుకున్న టాలెంట్‌ని బట్టి వాళ్ళు అంత స్టేజ్‌కెళ్తారు.
ఓకే. రైట్. సో మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ ఫ్యాకల్టీ ఫీల్డ్?
అంటే చూడ్డానికి చాలా చిన్న అమ్మాయిలా అన్నారు, బట్ చాలా పెద్ద విషయాలు చెప్తున్నారు. మీకు ఇంట్రెస్టా?
Yes ma'am. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఫ్యాషన్ డిజైనింగ్ అంటే. నాకు అంటే ఇంటర్‌లో కూడా టాప్ మార్క్స్ వచ్చాయి. అందరు B.Tech B.Tech చెయ్యు అన్నారు. కానీ నాకు అస్సలు ఇష్టం లేదు B.Tech చేయడం అంటే.
ఓకే.
లైక్ గొర్రెల మందలాగా ఎందుకు చేయాలి B.Tech అని.
వేసేసారు. ఓకే. ఓకే. సో B.Tech చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది లైఫ్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. అఫ్కోర్స్ మీరన్నట్టు 100లో కొంతమంది.
చాలామంది ర్యాపిడో, స్విగ్గీ, జొమాటోలకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటి, వాళ్ళు చదివిన సర్టిఫికేట్స్ ఇంట్లో గోడకు పెట్టుకొని పనికొస్తున్నాయి కానీ వాళ్ళకు ఉద్యోగం ఇవ్వట్లేదు.
రైట్. సో మీరేం చెప్తారు స్టూడెంట్స్కి, ఈ ఇండస్ట్రీకి రావాలి అనుకునే వాళ్ళకి?
అంటే ట్రెడిషనల్ కోర్సులతో పోల్చుకుంటే ఇది ఎందుకు చేయాలి అంటే నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు జాబ్ చేయడం ఇష్టం లేక, ఒకళ్ళ కింద చేయడం ఇష్టం లేకపోయినా సరే మనకి మనం ఓన్‌గా చేసుకోవచ్చు. మనం 10 మందికి మన కింద 10 మందిని పెట్టుకొని చేయొచ్చు. గవర్నమెంట్ నుంచి మనకి హెల్ప్ ఉంటుంది ఓన్‌గా స్టార్ట్ చేయాలంటే.
ఇంకొక డౌట్, అంటే బిజినెస్ పెట్టుకుంటాం, అది సక్సెస్ అవుతుందో లేదో డౌట్, అయినా కానీ జాబ్ చేయాలి అనుకుంటారు. జాబ్ చేస్తే పర్టికులర్ శాలరీ, పర్టికులర్ నెంబర్ ప్రతి మంత్ పలానా డేట్ నాడు క్రెడిట్ అవుతుంది, ఓకే ఫైన్ అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు. ఈ ఫీల్డ్లో అలా జాబ్స్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ ఉంటాయి?
ఉన్నాయి మేడం. ప్రైవేట్ సెక్టార్‌లో ఉన్నాయి. గవర్నమెంట్ సెక్టార్‌లో కూడా ఉన్నాయి.
ఓ,
50-50%.
ఓకే.
ఫ్యాషన్ ఇండస్ట్రీలో చాలా గవర్నమెంట్ వేకెన్సీస్ మిగిలిపోతున్నాయి. ఎందుకు అంటే ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన వాళ్ళు లేరు.
ఎలాంటి జాబ్స్ ఉంటాయి అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలా ఉంటాయి?
టెక్స్‌టైల్ ఇండస్ట్రీలో అపారల్, టెక్స్‌టైల్ ఇప్పుడు ఫుడ్ క్వాలిటీ చెకింగ్ ఎలా ఉంటారు?
ఓకే.
ఫుడ్ క్వాలిటీ చెకింగ్ చేసేవాళ్ళు. అట్లనే క్లాత్ క్వాలిటీ చెకింగ్ చేసేవాళ్ళు టెక్స్‌టైల్ ఇండస్ట్రీ.
ఓకే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాల్స్ ఉంటాయి, మనము అమీర్పేట్ కానీ అటువైపు వెళ్ళాము అనుకుంటే బేగం బజార్ ఆర్ చార్మినార్ వెళ్తే నంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయి ఈ క్లాత్స్ని కూడా టెస్ట్ చేస్తారా, చెక్ చేస్తారా?
చేస్తారు.
ఓ ఓకే, ఫుడ్డే కాదు ఇది కూడా ఉంటుందా?
ఉంటుంది.
ఓకే ఓకే, నాకు ఇది తెలీదు. <laughs> Okay.
And art and craft టీచర్‌గా గూడా ఉంటుంది.
ఓకే.
నార్మల్‌గా మనకు టీచర్ జాబ్ రావాలంటే డిగ్రీ కంప్లీట్ అవ్వాలి. పీజీ, పీహెచ్‌డీలు చేసి ఉండాలి. కానీ ఫ్యాషన్ డిజైనింగ్‌లో కంప్లీట్‌లీ అంటే అంత కష్టపడే పని లేదు. మనకి ఫ్యాషన్ డిజైనింగ్ సర్టిఫికేట్ ఉంటే చాలు.
డిప్లొమా ఉంటే సరిపోతుంది.
Art and craft teacher exam రాయడానికి ఎలిజిబుల్ ఉంటది.
ఓకే. ఓకే. సో ఎన్ని జాబ్స్ ఉంటాయి, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి జనరల్లీ మన గవర్నమెంట్లో అయితే వీటికి?
చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి మేడం.
ఓ అవునా? ఓకే.
నార్మల్ మీకు నార్మల్ జాబ్స్ ఎలాగానో ఫ్యాషన్ డిజైనింగ్ కూడా అలానే జాబ్స్ ఉన్నాయి. మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్‌లో కూడా ఉన్నాయి.
ఓ నైస్. సో ఈ ప్రైవేట్ సెక్టార్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి? మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఏమైనా ప్లేస్మెంట్స్ ఇప్పిస్తారా?
మా ఇన్స్టిట్యూట్ నుంచి 100% ప్లేస్‌మెంట్ ఉంటుంది. లోకల్ ఉంటుంది, ఇంటర్నేషనల్ ఉంటుంది.
ఓ, ఇంటర్నేషనల్ లెవెల్. Okay okay.
international కూడా Placements ఇస్తాం. అక్కడ చేయడం, అంత దూరం వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళకి లోకల్‌లో ప్లేస్‌మెంట్స్ ఉంటాయి.
ఎలా ఉంటాయి సాలరీస్?
ఆ! సాలరీ బేస్ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ టాలెంట్‌కి తగ్గట్టు వాళ్ళ వాళ్ళ ప్యాకేజెస్.
ఓకే. సాలరీస్ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇన్‌స్టిట్యూట్‌లో ఫీజులు ఎలా ఉంటాయి? ఎందుకంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. యెస్. Because తొందరగా లైఫ్ సెటిల్ అయిపోవచ్చు, హ్యాపీగా బిజినెస్ పెట్టుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఎక్కడో చోట జాబ్ చేసుకొని సెట్ అవ్వచ్చు కాబట్టి, త్వరగా సెటిల్ అవ్వటానికి మంచి స్కోప్ ఉంది కాబట్టి. సో, ఎవరైనా స్టూడెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ కాలేజ్‌లో జాయిన్ అవ్వాలి అంటే ఎలా ఉన్నాయి ఫీ స్ట్రక్చర్స్?
ఫీజ్ మా కాలేజ్‌లో చాలా తక్కువ ఉంటదండి. బయట కాలేజెస్‌తో పోల్చుకుంటే మా కాలేజ్‌లో చాలా తక్కువ ఉంటది. ఒకసారి మీరు వచ్చి కాలేజ్‌కొచ్చి చూడండి.
హుహు.
కౌన్సెలింగ్‌కి అటెండ్ అవ్వండి. నచ్చితేనే జాయిన్ అవ్వండి.
<laughs> నంబర్ మాత్రం చెప్పట్లేరు.
పైన స్క్రోల్ అవుతున్న నంబర్‌కి కాల్ చేయండి.
కాంటాక్ట్ నంబర్‌కే కాల్ చేయాలా? సో, బట్ బయట ఇన్‌స్టిట్యూట్స్‌తో పోలిస్తే అయితే మీ కాలేజ్‌లో ఫీజులు తక్కువ ఉంటాయంటారు.
ఆ!
so, నేను విన్నది ఏంటి అంటే ఈ ఇన్‌స్టిట్యూట్స్‌లో జాయిన్ అవ్వాలి అంటే చాలా లక్షల్లో ఉంటాయి ఫీజెస్.
Yes madam. లేదు మేడం. అది కంప్లీట్‌లీ రాంగ్. చాలామంది ఫీజులకి భయపడి కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఉన్నారు. కానీ మా కాలేజ్‌లో చాలా తక్కువ ఫీజ్ స్ట్రక్చర్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళని మేము ఎంకరేజ్ చేయడానికి మేము చాలా ఫీజ్ తక్కువ పెట్టాం.
Okay. So, and as a faculty మీరు నాకున్న ఒక చిన్న డౌట్‌ని క్లియర్ చేయాలి. నాకున్న కామన్ డౌట్ ఏంటి తెలుసా? ఇప్పుడు నేను బ్లౌజ్ స్టిచ్చింగ్‌కి ఒకరికి ఇచ్చాననుకోండి, టైలర్ అని పిలుస్తాను. టైలర్. ఇంకొకరొస్తారు, డిజైనర్ అంటారు. వాళ్ళకి కూడా ఇదే ఇస్తాము. ఇది వాళ్ళు డిజైన్ చేసిస్తారు. ఈ టైలర్‌కి, డిజైనర్‌కి ఏంటి డిఫరెన్స్? నాకసలు ఇదెప్పుడు నా మైండ్‌లో ఉన్న క్వెషన్. టైలర్ అన్నా, డిజైనర్ అన్నా ఒక్కరే కదా! ఎందుకు ఈయనకి ఈ పేరు, ఈయనకి ఈ పేరు అని చెప్పేసి. ఏంటి?
మీరు చాలా మంచి క్వెషన్ అడిగారు. నా చిన్నప్పటి నుంచి కూడా అంతే. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తా అంటే, టైలరింగ్ చేస్తావా?
<laughs>
ఇంత చదువు చదువుకొని టైలరింగ్ చేస్తున్నావా?
ఆ!
లక్షలు లక్షలు ఫీజు కడితే టైలరింగ్ చేస్తున్నావా అంటారు. కానీ ఇది కంప్లీట్‌లీ రాంగ్. టైలర్ వేరు, ఫ్యాషన్ డిజైనర్ వేరు. అంటే ఒక టాపీ మేస్త్రికి, ఇంజినీరింగ్‌కి ఉన్నంత డిఫరెన్స్ ఉంటదనమాట.
ఓకే.
టైలరింగ్ అంటే ఓన్లీ స్టిచ్చింగే ఉంటది.
ఓకే.
ఫ్యాషన్ డిజైనింగ్‌లో టైలరింగ్ అనేది ఒక సబ్జెక్ట్. గార్మెంట్ కన్‌స్ట్రక్షన్ అదని ఒక సబ్జెక్ట్ మాత్రమే. అది కాకుండా మీకు స్కెచింగ్, టెక్స్‌టైల్ ఇంకా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. ఓకే.
అది ఓన్లీ బేసిక్ నాలెడ్జ్ అవేర్‌నెస్ కోసం నేర్చుకోవాలి.
ఓకే.
అండ్ టైలర్ ఏంటంటే మనం ఇప్పుడు ఒక డ్రెస్ చెప్తే మనం ఎట్లా చెప్తే అట్లా ఇస్తారు. కానీ డిజైనర్ అలా కాదు. వాళ్ళ స్కిన్ టోన్‌కి అది మ్యాచ్ అయితదా? లేదా? వాళ్ళ బాడీ షేప్ ఏంటి? వాళ్ళ ఈవెంట్ ఏంటి? వాళ్ళ ఈవెంట్‌కి సెట్ అయితదా? లేదా? ఎవ్రీథింగ్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు.
ఓకే. సో, టైలర్‌కి మనం చెప్తే చేస్తారు. డిజైనర్ మనల్ని చూసి డిజైన్ చేస్తాడు.
ఆ! Yes ma'am.
ఓకే. సో, ఇప్పుడు అర్థమైంది నాకు టైలర్‌కి, డిజైనర్‌కి డిఫరెన్స్. <laughs> సో, దీంట్లో ఏమైనా ఏజ్ లిమిట్ ఉంటుందా? ఈ అంటే ప్లేస్‌మెంట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ సెక్టార్‌లో కూడా జాబ్స్ ఉన్నాయి అంటున్నారు కదా! ఈ కోర్సెస్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి?
ఏజ్ లిమిట్ ఏమి ఉండదండి.
హుహు.
40 లోపల ఎవరైనా 10th pass అయి ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు.
ఓకే.
సో, ఇప్పుడు నేను మళ్ళీ చేయొచ్చు, చదువుకోవచ్చు అయితే.
అండ్ ఆ! చదువుకోవచ్చు. చాలామందేంటంటే ఇప్పుడు వుమెన్స్ పెళ్ళయి, పిల్లలుండి వాళ్ళు బయట జాబ్ చేయలేని పరిస్థితి. కానీ ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తే వాళ్ళు ఓన్‌గా వాళ్ళ ఇంట్లోనే బొటిక్ రన్ చేసుకోవచ్చు.
హ్మ్.
బ్యూటీ పార్లర్ రన్ చేసుకోవచ్చు.
అంటే ప్రతి గల్లీ గల్లీకి boutiques, tailoring shop, tailor shops like ఇలాంటివి ఎక్కువైపోయాయి కదా! అవి కూడా ఎక్కువైపోయాయి ఆఫ్‌కోర్స్. సో, ఏం చెప్తారు?
ఎక్కువైపోయాయి అంటే అది వాళ్ళొస్తున్నారు కాబట్టి, అంటే ఫ్యాషన్ పెరిగిపోతుంది. అందుకనే బొటెక్స్ కూడా పెరిగిపోతున్నాయి.
<laughs> Okay. So, no age limit for this. So, 40+ వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు.
ఆ! నేర్చుకోవచ్చు.
ఓకే. ఈ గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయాలి అంటే దాంట్లో ఏమైనా పర్టిక్యులర్ ఏజ్ లిమిట్ ఉందా దాంట్లో?
40.
అది 40 లాస్ట్.
హ్మ్.
ఓకే. సో, బట్ మీ ఇన్‌స్టిట్యూట్‌లో అయితే 40+ వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు.
ఆ! నేర్చుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే.
ఓకే. ఓకే. రైట్. ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే మీరేమో ఆఫర్స్ ఇస్తున్నారు. ఫీజు బయట వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ అని చెప్పేసి. ఇది డెఫినిట్‌గా రూరల్ స్టూడెంట్స్‌కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో, ఎవరైతే ఫాస్ట్ గ్రోత్ ఎక్స్‌పెక్ట్ చేస్తారో అండ్ మీరన్నట్టుగా టైలరింగ్ అండ్ డిజైనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Hyderabad వచ్చి నేర్చుకోవాలి అనుకుంటారు. బట్ Hyderabad లో ఉండాలి అంటే చాలా కష్టం. సో, ఆ రూరల్ నుంచి వచ్చే స్టూడెంట్‌కి మీరు ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు?
హాస్టల్ క్యాంపస్ అండి. మాది కంప్లీట్‌లీ బాయ్స్‌కి అండ్ మెన్స్‌కి సెపరేట్ గర్ల్స్‌కి, మెన్స్‌కి సెపరేట్ సెపరేట్ ఉంటుంది.
హుహు. ఓకే. హుహు. హుహు. హ్మ్. హుహు.
ఫుడ్ గానీ, బెడ్ గానీ, వాళ్ళు ఒక్కసారి మా క్యాంపస్‌లోకి అడుగు పెడితే వాళ్ళు ట్రైనింగ్ అయిపోయి, వాళ్ళు ప్లేస్‌మెంట్ అయిపోయిన దాకా పూర్తి బాధ్యత మాది.
ఓకే. సో, ఈ హాస్టల్ ఫీజు ఇది ఎవ్రీథింగ్ కూడా అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీయే కదా?
ఆ! బడ్జెట్ ఫ్రెండ్లీయే ఉంటాయండి.
<laughs> ఓకే. రైట్. సో, ఇప్పటివరకు మనం టైలరింగ్ అండ్ డిజైనింగ్ గురించి మాట్లాడుకున్నాం. సో, ఇప్పుడు మీ ఇన్‌స్టిట్యూట్ ఫ్యాషన్ టెక్నాలజీతో పాటు బ్యూటీ కూడా ఉంది. సో, Beauty Courses గురించి చెప్పండి. సో, ఎలాంటి కోర్సెస్ ఉన్నాయి?
బ్యూటీ లేకుండా అసలు ఇంట్లో నుంచి ఇప్పుడు బయటికెళ్ళట్లేదు.
<laughs>
అట్లా అయిపోయింది ప్రపంచం. ఇంత కొంచెం మేకప్ వేయకుండా బయటకెళ్ళే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంత చిన్న ఈవెంట్ జరిగినా, చిన్న ఫంక్షన్ జరిగినా ఎవరు బయటకెళ్ళట్లేదు బ్యూటీ లేకుండా. అండ్ బ్యూటిషియన్‌లో ఏమేం సబ్జెక్ట్స్ ఉంటాయంటే skin care, threading, waxing, hair care, hair styles, makeup and sari draping కూడా ఇంక్లూడ్ అయి ఉంటది.
ఓకే. సో, ఇప్పుడేదైనా ఫంక్షన్ అయిపోతే సో, అన్నీ మేము ఎలా అయితే ఇప్పుడు పిలిపించుకుంటున్నామో లైక్ బ్యూటీషియన్స్, మేకప్ ఆర్టిస్ట్‌లని పిలిపించుకుంటున్నామో సో, అన్నీ నేర్పిస్తారు మీరు.
Yes madam.
Okay. So, ఇది కూడా సేమ్ డౌట్. ఇందాక టైలరింగ్ విషయంలో అడిగినట్టుగానే బ్యూటీ పార్లర్స్ కూడా అడుగడుగునా ఉన్నాయి. సో, ప్రతి గల్లీకి, ప్రతి లైన్‌కి ఒక పార్లర్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇన్ని పార్లర్స్ పెరుగుతూనే ఉన్నాయి కదా! అయినా ఈ కోర్స్ నేర్చుకుంటే ఆపర్చునిటీస్ ఉంటాయంటారా?
ఆపర్చునిటీస్, ఇన్ఫినిటీ ఆపర్చునిటీస్ ఉంటాయండి. వాళ్ళు ఓన్‌గా పెట్టుకోవచ్చు పార్లర్స్. ఇప్పుడు లాక్మే అలా అందులో చేయొచ్చు.
హుహు.
ఓకే.
ఇంటర్నేషనల్‌లో కూడా ఉంటాయి ప్లేస్‌మెంట్స్.
సో ఇక్కడ ఇంకొకటి, ఇందాక మనం రూరల్ స్టూడెంట్స్ గురించి మాట్లాడుకున్నాం. సో రూరల్ నుంచి స్టూడెంట్స్ వస్తారు Hyderabad. Hyderabad అనగానే ఫస్ట్ ఇక్కడ ఎక్కువగా హిందీ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు and more over English compulsory. So ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ డెఫినెట్గా 10th class అయిపోయిన స్టూడెంట్ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. రూరల్ నుంచి వచ్చే స్టూడెంట్స్, మెయిన్గా తెలుగు మీడియం నుంచి వచ్చే స్టూడెంట్స్, సో వాళ్ళకి ఏదైనా కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పిస్తారా మీ కోర్సెస్తో పాటు?
కంపల్సరీ నేర్పిస్తామండి. అండ్ మేము ఇంటర్నేషనల్ ప్లేస్‌మెంట్ ఇస్తే వాళ్ళకి కంపల్సరీ ఇంగ్లీష్ అవసరం.
అఫ్కోర్స్. సో కాబట్టి నేర్పిస్తారు.
నేర్పిస్తాం. కంపల్సరీ ఉంటదండి.
సో అండ్ మీ ఇన్స్టిట్యూట్లో హాస్టల్ ఫెసిలిటీ ఇవన్నీ ఉన్నాయి. At the same time practical sections కూడా ఉంటాయా? అంటే ఇప్పుడు వాళ్ళు నేర్చుకునేదంతా కూడా డెఫినెట్గా ప్రాక్టీస్ చేయాల్సిందే. సో మీ ఇన్స్టిట్యూట్లోనే ఉంటుందా, మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళి చేపిస్తారా?
మా ఇన్‌స్టిట్యూట్‌లోనే ఉంటుందండి ప్రాక్టికల్ క్లాసెస్. 30% థియరీ ఉంటుంది. 70% ప్రాక్టికల్స్ ఉంటాయి.
అసలు
చాలామంది థియరీ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. చదివి చదివి వాళ్ళకి అర్థం కాదు. ప్రాక్టికల్‌గా చూస్తేనే వాళ్ళకి అర్థమవుతది.
సో
చాలా ఇన్‌స్టిట్యూట్స్ ఏంటంటే థియరీ క్లాసెస్ ఎక్కువుంటాయి. మా దగ్గర ప్రాక్టికల్స్ ఎక్కువుంటాయి.
సో అందుకే 6 మంత్స్లోనే స్టూడెంట్ పర్ఫెక్ట్ అయిపోయి బయటికి వచ్చేస్తాడు.
ఆ! Yes ma'am.
So yeah, అవును నిజం. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఈ టైలరింగ్ కానీ Beauty Courses కానీ డెఫినెట్గా ప్రాక్టీస్ అయితేనే ఎక్కువగా నాలెడ్జ్ పెరుగుతుంది. సో కావాలి కూడా.
ఎస్.
ఓకే. సో ఎన్ని ల్యాబ్స్ ఉంటాయి? అంటే I mean వీటిని ల్యాబ్స్ అనకూడదేమో కదా, సో ఎన్ని ఉంటాయి? మీ ఇన్స్టిట్యూట్ ఎలా ఉంటుంది?
అంటే టైలరింగ్‌కి అంటే స్టిచ్చింగ్‌కి సెపరేట్ ఉంటుంది. బ్యూటీషియన్ ల్యాబ్ సెపరేట్ ఉంటాయి.
ఈ టైలరింగ్ మెషిన్స్ కూడా ఇంకా డిఫరెంట్ ఉంటాయి కదా, ఏమేమి ఉంటాయి వీటిని?
ఆ! ఆ! ఇండస్ట్రియల్ మిషన్స్ ఉంటాయి. నార్మల్ మిషన్స్ ఉంటాయి. ఇండస్ట్రియల్ ఎలక్ట్రికల్ మిషన్స్ ఉంటాయి. ఫస్ట్ వాళ్ళకేంటంటే నార్మల్ మిషన్ మీద ట్రైనింగ్ ఇస్తాం. తర్వాత ఇండస్ట్రియల్ మిషన్స్.
Okay.
వాళ్ళకి బేసిక్ తెలియాలి కదా! నార్మల్ మిషన్ ఎట్లా మూవ్ చేయాలి.
Okay. So international level placement కూడా ఇప్పిస్తామంటున్నారు కదా, సో ఇంటర్నేషనల్ లెవెల్ మెషిన్స్ కూడా ఉంటాయా మీ దగ్గర?
ఆ! ఉంటాయి మేడం.
ఓకే. సో ముందే ఇక్కడ అన్ని ప్రాక్టీస్ చేపిస్తారు.
ఆ! అన్నీ ప్రాక్టీస్ చేపిస్తాం.
ఓకే. రైట్. సో ఫైనలీ ఈ వర్ణి కాలేజ్ ఎక్కడుంది? సో స్టూడెంట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించి మీ కాలేజ్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా?
వర్ణి కాలేజ్ Malakpet లో ఉంది. మోర్ డీటెయిల్స్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వండి.
Okay. Thank you.
Thank you.